అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి భారీ శుభవార్త. మార్చి 5వ తేదీ నుంచి కొత్త DA మంజూరుకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్, ఉద్యోగులకు భారీగా ఊరట. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త. మార్చి 5న కీలక ప్రకటన. ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వారికి కేంద్ర ప్రభుత్వం డిలే లేకుండా ఒక 1 ఆర్ 2 మంత్స్లోనే ప్రతి సంవత్సరానికి 2 డిఏలు కూడా ప్రకటిస్తూ ఉంటుందండి. సో ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 2024 డిసెంబర్ వరకు గల డిఏలను అయితే క్లియర్ చేయడం జరిగింది. ఇకపోతే 2025 జనవరి డిఏని అయితే ప్రకటించడానికి ముహూర్తం కుదిరించుకుంది. సో కేంద్ర ప్రభుత్వం మార్చి 5న DA పెంపుకు సంబంధించి ప్రకటించవచ్చు అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. వచ్చే బుధవారం కేబినెట్ సమావేశం జరగబోతుంది. గత సంవత్సరాల రికార్డును పరిశీలిస్తే హోళీకి ముందే సంవత్సర ప్రారంభంలోనే పెరిగే DA పెంపును ప్రభుత్వం ప్రకటించింది. మార్చి 5వ తేదీన ప్రభుత్వం డిఏని పెంచే అవకాశం అయితే ఉంది. సో హోళీకి ముందు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందబోతుంది. 7వ వేతన సంఘం ప్రకారంగా డిఏను సంవత్సరానికి 2 సార్లు పెంచుతూ ఉంటారు. మొదటి పెంపు జనవరి 1 నుండి, రెండవది జూలై 1 నుండి అమల్లోకి వస్తుంది. ఇక 2025లో మొదటి పెంపు జనవరి 1, 2025 నుండి అమల్లోకి వస్తుంది. ప్రభుత్వం ఎప్పుడైనా సరే తన అధికారిక ప్రకటన చేయవచ్చు, కానీ ఇది 2025 జనవరి 1 నుండి వర్తిస్తుందని తెలుస్తుంది. DA ఎంత పెరుగుతుంది అంటే కేంద్ర ప్రభుత్వం త్వరలో హోళీ నాడు తన ఉద్యోగులకు శుభవార్త అందించవచ్చు. ప్రభుత్వం డిఏలో 3 నుండి 4% పెంపును ప్రకటించే అవకాశం ఉంది. ఇదే జరిగితే కేంద్ర ప్రభుత్వం ఎంట్రీ లెవెల్ ఉద్యోగుల జీతం పెరుగుతుంది. నెలకు 18,000 రూపాయల బేసిక్ జీతం ఉన్న ఉద్యోగులు నెలకు 540 నుండి 720 వరకు పెరుగుతుంది. ఇక కరువు భత్యాన్ని ఎలా లెక్కిస్తారు? ఒక ఉద్యోగి జీతం 30,000, అతని ప్రాథమిక జీతం 18,000 అయితే అతను ప్రస్తుతం 50% అంటే 9,000 రూపాయల డిఏని పొందుతాడు. ఇక 3% పెరుగుదల ఉంటే DA అనేది 9,540కి పెరుగుతుంది. దీనివల్ల జీతం 540 రూపాయలు పెరుగుతుంది. అదే సమయంలో 4% పెరుగుదలతో DA 9,720 రూపాయలు అవుతుంది. జీతం 720 రూపాయలు పెరుగుతుంది. ఇక గత సంవత్సరం ఎంత పెరిగింది అంటే గత సంవత్సరం మార్చి 2024లో ప్రభుత్వం డిఏను 4% పెంచి 50% పెంచింది. సో దీని తర్వాత అక్టోబర్ 2024లో 3% పెరుగుదల కనిపించింది. దీనివల్ల మొత్తం మీద DA 53%కి చేరుకుంది. ఇక జనవరి 2025 నుండి DA మళ్ళీ 3 నుంచి 4% పెరుగుతుంది అంచనాకైతే వచ్చింది. ఈ నిర్ణయం వల్ల దాదాపుగా కోటి మంది ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి బెనిఫిట్స్ అయితే పొందుతారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా పెన్షనర్లకు ఇచ్చే DA, DNS allowance సంవత్సరానికి 2 సార్లు జనవరి, జూలైలో సవరిస్తారు. ఈ పెంపు అమలు అయితే ప్రభుత్వ ఉద్యోగుల జీతం మరోసారి పెరుగుతుంది.